Good morning. Sponge dose లేకపోతే సెట్ దోశ లేకపోతే కోకోనట్ దోశ, ఇలాగా కేరళ లో చేసే ఈ మెత్తని దోశ, అంటే ఆవిరి మీద మనం ఆయిల్ లేకుండా కూడా వేసుకునే దోశ గురించి చూద్దాం. ఇలాగా ఒక గ్లాసుడు బియ్యం, మీకు ఒక పెద్ద గ్లాసు అయితే పెద్ద గ్లాసుడు బియ్యం. నేను ఈ చిన్న గ్లాసుతో 2 గ్లాసులు వేసాను. ఈ 2 గ్లాసులు బియ్యం శుభ్రంగా కడిగి ఇలాగ ఒక 2 గంటలు బియ్యాన్ని నానబెట్టుకోండి. నానింది బియ్యాన్ని ఇలా మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా నీరు పోసుకొని ముందు దీన్ని పేస్ట్ చేస్తాం. ఇదిగోండి, ఇప్పుడు పిండి ఈ రకంగా ఉంది. దీంట్లో కొంచెం తురిమి కానీ లేకపోతే కొంచెం మిక్సీ పట్టి కొబ్బరి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి ఒక తిప్పు తిప్పుదాం. కొబ్బరి వేసాక ఇదిగో ఈ రకంగా ఉంది. దీంట్లో కొంచెం నీరు పోద్దాం. అన్నం కొద్దిగా అన్నం వేసుకోవాలి. అన్నం వేసుకొని మెత్తగా మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసి ఒక గిన్నెలో వేసి ఇలా ఫర్మనెంట్ చేద్దాం. నైట్ అంతా మన ఇడ్లీ దోశల పిండి ఎలాగా పులుస్తుందో అలాగా పులియబెట్టడమే. ప్రొద్దుట దీన్ని దోశలుగా వేసుకోవచ్చు. రాత్రి మిక్సీ పెట్టిన పిండి ఇదిగో ఇలా ఉంది. మినపప్పు వేయం కాబట్టి ఇది పెద్దగా పొంగదు, ఆ రకంగానే ఉంటుంది. కొద్దిగా సాల్ట్ వేసుకోండి. జారుడుగా కలుపుకున్నాం. బాగా జారుడు కాదు, కొంచెం గట్టిగానే ఉండాలి. ఇప్పుడు ఇలా పోసి జస్ట్ ఇలా మూత పెట్టాలి. వన్ సైడ్ కాలితే సరిపోద్ది. నూనె లేకుండా కూడా కాల్చుకోవచ్చు. ఇలా వన్ సైడ్ కాల్చుకుంటే సరిపోద్ది.
కాలితే ఇలా కాలితే సరిపోద్ది. వన్ సైడ్ కొబ్బరి టమాటా పచ్చడితో ఈ కొబ్బరి దోశలు తిని చూడండి. ఆవిరి దోశలు చాలా బాగుంటాయి. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, like చేయండి, కామెంట్ చేయండి. Thank you. నమస్తే.